నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో అతి త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో విచిత్రమైనటువంటి పరిస్థితులు కూడా ఇవాళ జనాలు చూడబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకున్నటువంటి 6 గ్యారంటీస్ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇవాళ టచ్ చేయాలని నిర్ణయించుకుంది కాంగ్రెస్ పార్టీ. అయితే 6 గ్యారంటీస్లో ఎన్నింటిని అమలు చేసింది, మిగిలిన వాటిని అమలు జరగబోతున్నటువంటి కసరత్తును కూడా జనాలకు వివరించాలని కూడా రేవంత్ రెడ్డితో సహా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆ దిశగానే ఇవాళ కసరత్తు చేస్తున్నటువంటి నేపథ్యం. వీలైనంతలో ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేంతలో మిగతా వాటిని కూడా అమల్లోకి తీసుకురావాలన్నది కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నంగా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు 6 గ్యారంటీస్తో రేవంత్ ప్రభుత్వం అమల్లోకి తెచ్చినటువంటి 2 హామీలను మాత్రమే అని కూడా చెప్పాలి. మిగిలిన 4 హామీలను కూడా త్వరలోనే ప్రారంభించే అవకాశం ఉంది. మరో 2 హామీలు కూడా cabinet committee sub committee date fix చేసింది 27, 28 తారీఖుల్లో, అది కూడా ఆచరణకు నోచుకుంటుంది. అయితే 6 గ్యారంటీలను ప్రభుత్వం ఏర్పడినటువంటి 100 రోజుల్లో కూడా అమలు చేస్తామని అప్పట్లో కాంగ్రెస్ పార్టీ జనాలకు హామీలు ఇచ్చింది. 100 రోజుల గడువు మార్చి 2వ వారంతో పూర్తవుతుంది. అంటే 6 గ్యారంటీస్కు మరో 3 వారాల గడువు మాత్రమే మిగిలినటువంటి నేపథ్యం. నిజానికి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు 100కి 100% అమలు చేయడం ఏ పార్టీకి కూడా సాధ్యం కాదని కూడా ఖచ్చితంగా చెప్పాలి. అందుకనే కీలకమైనటువంటి హామీలను ముందు అమలు చేసి మిగిలిన వాటిని తర్వాత కొంత ఆలోచిస్తారు. ప్రయారిటీ వైజ్గానే హామీలన్నీ కూడా అమలు చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హామీల అమలును 100 రోజులను గడువుగా ప్రకటించడమే పెద్ద సమస్యగా మారిందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. కర్ణాటకలో కూడా ఈ దిశగానే అప్పట్లో వాళ్ళు కూడా ఇచ్చినటువంటి గ్యారంటీలు రోజుల్లోపే కొంత అమలు చేసి చూపించినటువంటి పరిస్థితి. సరిగ్గా ఇక్కడే బీఆర్ఎస్ పార్టీ ఎంటర్ అయింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీస్ అంతా బోగస్ అంటూ ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. ఎలాగంటే హామీలు అమలుకు ఏడాదికి దాదాపుగా సుమారుకు 1.54 లక్షల కోట్ల అవసరమైతే కాంగ్రెస్ మొన్నటి బడ్జెట్లో కేటాయించింది కేవలం 53,000 కోట్ల మాత్రమే అంటూ కూడా ఇవాళ బీఆర్ఎస్ చెప్తోంది. దీన్ని ఆధారితంగానే కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడేందుకు బీఆర్ఎస్ నేతలు రెడీ అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. బడ్జెట్ కేటాయింపులనే తమ ఆరోపణలకు మద్దతుగా జనాలకు చూపాలని కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ డిసైడ్ అయినట్టు కూడా తెలుస్తుంది. సో ఇక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఆధ్వర్యంలో రాష్ట్రమంతా పర్యటనలు చేసి కాంగ్రెస్ హామీలను వ్యతిరేకంగా జనాలకి కొంత తీసుకెళ్లి చైతన్యం చేయాలన్నది ఇవాళ బీఆర్ఎస్ యొక్క ప్రధాన వ్యూహంగా తెలుస్తుంది. 6 గ్యారంటీస్ పేరుతో కాంగ్రెస్ పార్టీ జనాలను మోసం చేసిందని కూడా, ఎప్పటికీ అమలయ్యే పథకాలు ఎప్పటికీ కావని కూడా కేసీఆర్ అనుకో కొంత ప్రచారం చేయబోతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నారు, జనాలు ఏం తేరుస్తారు, పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారనేది కూడా ప్రధాన అంశం. ఎందుకంటే ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇప్పటికే ఓవైపు ఇరిగేషన్ పెద్ద ఎత్తున రచ్చ వాతావరణమే కనిపిస్తూ, ఓవైపు బీఆర్ఎస్ పార్టీ మరోవైపు కాంగ్రెస్ మధ్య పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణం నెలకొంది కేవలం ఇరిగేషన్ విషయంలో. ఇక 6 గ్యారంటీల విషయంలో కూడా సేమ్ అట్లాంటి వాతావరణమే ఖచ్చితంగా క్రియేట్ చేసే అవకాశమే ఉంటుంది. పెద్ద ఎత్తున పార్లమెంట్ ఎన్నికల నాటికి కాంగ్రెస్ ముందు ఒక బిగ్ ఛాలెంజ్ గానే ఇవాళ 6 గ్యారంటీల అంశం కనిపిస్తుంది. ఎందుకంటే షెడ్యూల్ కనుక వస్తే నోటిఫికేషన్ వెలువడిన తర్వాత ఖచ్చితంగా కూడా ఎన్నికల షెడ్యూల్లో అమలయ్యే పథకాలకి కొత్త పథకాలకు కూడా కొంత బ్రేకులు పడే అవకాశం ఉంటుంది. మరోవైపు 6 గ్యారంటీలకు కూడా కేవలం మార్చి రెండో వారంలోనే కొంత అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ 100 రోజుల లోపల కనుక అమలు కాకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ దాన్నే టార్గెట్ చేసి పార్లమెంట్ ఎన్నికల నాపటికి ఖచ్చితంగా ఎత్తి చూపించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల ఛాలెంజ్ కొంత నిలుపుకోకపోతే ఖచ్చితంగా ఇరుకున పడే అవకాశం కూడా పార్లమెంట్ ఎన్నికల్లో లేకపోలేదు. సో ఈ సందర్భంగానే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రచారాస్త్రంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి గత ఎన్నికల్లో చెప్పినటువంటి 6 గ్యారెంటీలే అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఇక అది బీఆర్ఎస్ పైచేయి సాధిస్తుందో 6 గ్యారెంటీల అంశంలో కొంత ప్రచారంలో. మరి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా కూడా 6 గ్యారెంటీలు అమలు చేసి కొంత హీరోగా తెలంగాణ ప్రజల ముందు నిలబడతాడని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.